ఈరోజు రెసిపీ గారెలు. మెత్తగా ఆయిల్ పట్టకుండా ఎలా చేయాలో, పెరుగు గారెలు జ్యూసీగా టేస్టీగా ఎలా చేయాలో విత్ టిప్స్తో నేను మీకు ముందుకు వచ్చాను. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to R K's mother recipes. దీనికోసం ఒక ఐదారు గంటలు ఖచ్చితంగా మినపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళు వరకు శుభ్రంగా పోయే వరకు ఉంచేసుకొని తర్వాత ఇవి మనమైతే గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మె మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులోనే పిండి రుబ్బేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల పిండి అనేది త్వరగా మెదుగుతుంది. మనం సాల్ట్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి మెత్తగా రుబ్బుకొని ఒక ఉండ చేసుకొని ఒక గిన్నె నీళ్ళల్లో ఇట్లా వేసామంటే పైకి ఎలా తేలుతుందో చూసారా, అంత అలా చెక్ చేసుకోవాలి. ఈ గారెల పిండిలో సోడా ఉప్పు ఏమి మనం వేయాల్సిన అవసరం లేదండి, వేయకుండానే చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక తురిమిన చిన్న కప్పు అల్లము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు కరివేపాకు, కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకోవచ్చు. శుభ్రమైన క్లాత్ని తీసుకొని లేదా బటర్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకొని మనం చెయ్యి అనేది తడుపుకుంటూ ఉండలు చేసుకొని గారెలు అనేది రౌండ్గా చేసేసుకోవాలండి. చెయ్యి తడి చేసుకొని ఆయిల్లో కూడా అదేవిధంగా జారవిడిచేసుకోవాలి గారెల్ని. మనము రెండు మూడు నిమిషాల వరకు గారెలు అయితే గరిటె అసలు పెట్టి కదపకూడదండి. తర్వాత మాత్రమే మనం తిప్పుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మనం వేయించుకోవాలండి. రెండు వైపులు తిప్పుకుంటూ మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఈ గారెలు అయితే వేయించేసుకొని తీసేసుకుందాము. ఇక్కడ నేను గారెల్లోకి పల్లీ చట్నీ చేస్తున్నాను అండి. దానికోసం ఒక కప్ అయితే పల్లీలు తీసుకున్నాను. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు బాగా వేయించుకున్నాను, రంగు మారే వరకు వేయించుకున్నాను. తర్వాత నేను ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులోకి ఒక ఆరేడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి బాగా వేగే వరకు సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి వేయించుకున్నాను. తర్వాత ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు, ఒక ఇంచ్ అల్లం అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆపేసుకుంటున్నాను. నేనైతే ఈ మొత్తాన్ని పల్లీలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ పండు గుజ్జు తీసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు ఎండు శనగపప్పు అయితే ఇందులోకి నేను చట్నీలోకి యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు నేను నూనె తీసుకొని ఇందులో తాలింపు అయితే పెట్టేస్తున్నానండి.
తాలింపు అయితే మనం చట్నీలోకి యాడ్ చేసేసుకుందాం. ఇంకెంతో రుచికరమైన గారెలు చట్నీ తయారైపోయాయండి. గారెలు చూడండి, తుంచుతుంటే ఎంత మెత్తగా తునుగుతున్నాయో, మెత్తగా వచ్చేసాయి.
ఇక్కడ పెరుగు గారెల్లోకి ఒక మూడు వందల గ్రాముల వరకు పెరుగు తీసుకున్నానండి. పెరుగుని బాగా విస్కర్ లేదా మజ్జిగ కవ్వం సాయంతో బాగా పలచగా అయ్యే వరకు విస్క్ చేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు వాటర్ చేసి పలచం చేసుకోవాలి పెరుగుని. ఒక హాఫ్ స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను. ఇది కూడా బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసేసుకోండి. తర్వాత దీనికోసం నేనైతే పోపు రెడీ చేస్తున్నానండి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు యాడ్ చేశాను. తాలింపు వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూను కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఈ వేడికి ఆ పచ్చివాసన అనేది పోతుందండి పసుపు కారంలోది. తర్వాత ఇది మనం పెరుగులో అయితే యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. తర్వాత మనం గారెలను ఈ పెరుగులో వేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో అయితే మంచి వాటరు, తాగే వాటర్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా గారెను ఈ నీటిలో ఒక ముప్పై సెకండ్ల వరకు ముంచి మనం ఆ పెరుగులో అయితే వేయాలండి. ఈ గారెలు మాత్రం వేడివేడిగా పెరుగులో వేయొద్దండి. ఎందుకంటే పెరుగులో వేడివేడి గారెలు వేసామంటే పెరుగు అనేది పులుపు వస్తుంది. మనం పెరుగు కూడా పులుపు లేని పెరుగు తీసుకుంటేనే గారెలకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇట్లా మొత్తం నేనైతే డిప్ చే డిప్ చేసుకున్న తర్వాత ఇవి థర్టీ టు ఫార్టీ మినిట్స్ పెరుగులో అలాగే ఉంచేసేయాలండి. దీని మీద ఒక మూత పెట్టేసుకొని మనం ఒక సైడ్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఫార్టీ మినిట్స్ తర్వాత తీస్తున్నానండి. ఇప్పుడు ఇవి బాగా పెరుగులో అయితే నానిపోయాయండి మనకి. ఇప్పుడు ఒకసారి మనకి ఎలా వచ్చాయనేది, ఎంత మెత్తగా జ్యూసీగా వచ్చాయనేది నేను మీకు చూపిస్తాను చూడండి. రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్స్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.